హలో హాయ్ నమస్తే, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈ రోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై మూడు తారీఖు, టైం వచ్చేసి నాలుగు బావు అవుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి రష్యాలో చుట్టీలు. అంటే రీసెంట్గానే నేను ఇంటికి పోయి ఇండియాకి పోయి మళ్ళీ రష్యా దేశం వచ్చిన. సో ఆ వీడియోలు కూడా పోంగా రంగ రెండు అప్లోడ్ చేసిన చూసే ఉంటారు. రష్యా దేశంలో ఏ కంపెనీలకు వచ్చినా కూడా ప్రతి వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా చుట్టీలు ఇస్తారు. వాస్తవానికి అయితే ప్రతి ఆరు నెలలకే, ఇప్పుడు నేను కూడా ఇంటికి వెళ్ళి వచ్చింది ఆరు నెలలకు ఒకసారి. కన్స్ట్రక్షన్ కావచ్చు, ఫ్యాక్టరీలో కావచ్చు, ఇండస్ట్రియల్ ఎన్నైనా కూడా ఏ కంపెనీలు వచ్చినా కూడా రష్యాలో ఏ కంపెనీలకు వచ్చినా కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి చుట్టి ఉంటుంది. కాకపోతే ఎక్కువ మంది సంవత్సరంకి పోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని కంపెనీలు అన్ని కూడా సంవత్సరానికి ఇంటికి తోలేస్తున్నారు. సో మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే ప్రతి ఆరు నెలలకు ఒకసారి అయితే చుట్టీలు కంపల్సరీ ఇస్తారు. కాకపోతే తక్కువ రోజులు ఇస్తారు, ఇరవై రోజులు ఇరవై రెండు రోజులు అట్లా. సో సంవత్సరం పోతే అయితే మనకు ముప్పై రోజులు ఒక నెల ఐదు రోజులు సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. సో నేను మొన్న చుట్టి వచ్చింది తొమ్మిది నెలలకు ఇంటికి వచ్చిన, తొమ్మిది నెలలకు గాను నాకు ఇరవై ఐదు రోజులు చుట్టి లభించింది. సో నాకు నాలుగు రోజులు ముందే వచ్చిన, మొత్తానికి అయితే ఒక నెల రోజులు ఇంటికాడ ఉండి వచ్చిన. చాలా మంది కామెంట్ పెడుతున్నారు, వాట్సాప్ లో కూడా అవే మెసేజ్లు వస్తున్నాయి, అన్న పిఆర్ కార్డులు, టిఆర్పి, టిఆర్సి, సోషల్ కార్డుల పైన ఇట్లా ఈ వీసాలు, బిజినెస్ వీసాలు, ట్రావెల్ వీసాల మీద ఏజెంట్ చెప్తున్నాడు, మేము వచ్చి పని చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఈ కార్డులు అక్కడ వచ్చి ఇప్పిస్తే వీసాతో సంబంధం లేకుండా పని చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అటువంటిది ఏం నమ్మకండి, అదంతా ఫేక్, ఫ్రాడ్. వీటి గురించి కూడా నేను స్టెప్ బై స్టెప్ త్వరలో ప్రతి దాని గురించి కూడా మీకు క్లుప్తంగా వివరించి వీడియో అయితే చేసి పెడతా. సో దయచేసి అటువంటి విషయాలు ఎవ్వి నమ్మి మీరైతే రష్యా దేశం వచ్చి మోసపోకండి. సో వీటి గురించి నేను పక్కా వీడియో అయితే చేసి పెడతా త్వరలో. సో సాయంత్రం అవుతుంది, ఎండాకాలం అయితే ఎనిమిదిన్నర పది దాకా చీకటి కాదు, ఎనిమిదిన్నరకు పొద్దు పోయి పదకొండు దాకా చీకటి కాదు. సో ఈ చలికాలం వచ్చేసి ఐదు గంటలకి పొద్దు పోయి ఐదున్నరకు మొత్తం చీకటి అయిపోతుంది. టైం వచ్చేసి నాలుగు బావు అవుతుంది. చేతులు మొత్తం గడ్డ కట్టిపోతున్నాయి. క్లైమేట్ వచ్చేసి ప్లస్ వన్ ఉంది, అయినా కూడా చేతులు గడ్డ కట్టిపోతున్నాయి. సో నైట్ టైంలో అయితే మైనస్ రెండు మూడు నాలుగు ఐదు ఆరు అవుతుంది. మధ్యాహ్నం టైంలో ప్లస్ రెండు మూడు అట్లా ఉంటున్నది. ఇప్పుడు వచ్చేసి క్లైమేట్ ఇక నాలుగు బావు అవుతుంది, ప్లస్ వన్ ఉంది క్లైమేట్, కానీ అనుకులేస్తుంది. వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ ఇంకా వీడియోలు వస్తానే ఉంటాయి.